విశాఖ జిల్లా భీమిలి నియోజకవర్గం మధురవాడ క్రికెట్ స్టేడియం సమీపం దగ్గర సోమవారం కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడికి గ్లోబ్ స్కూల్ చైర్మన్ బోను వెంకట్రావు ఆధ్వర్యంలో గజమాలతో స్వాగతం పలికారు. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు విశాఖ ఎయిర్పోర్టుకు చేరుకోగా అభిమానులు, నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికారు. ఇద్దరు మంత్రులుగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత తొలిసారిగా విశాఖ మీదుగా వారి స్వస్థలం శ్రీకాకుళం వరకు వందలాది వాహనాల్లో ర్యాలీ వెళ్తున్నారు. ఈ మేరకు ఇద్దరు మంత్రులకు స్వాగతం పలికేందుకు ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి భారీగా అభిమానులు చేరుకున్నారు.
విభజన కల్లోలంతో రాష్ట్రమెనకబడకుండా కేంద్రం సాయం రాక నవ్యాంధ్ర మట్టి విరిచి నవ నిర్మాణం జరగా చెన్నకి ఓటు వేయరా. ప్రతిపక్షాల కుట్ర వలలోన పడకుండా భవ్యాంధ్ర భవిత కొరకు చంద్రన్నకి ఊత మీద జర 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 చేల్ జర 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 జెండెత్తర జై కొట్టరా చెన్నాయి దన్నగారి.
డిపార్ట్మెంట్ ఇప్పుడు వచ్చింది. వాళ్ళు ఇక్కడ అలర్ట్ అవుతారు.